కష్టం నష్టం నీతి కథ. అనగనగా ఒక ఊరిలో రామయ్య, సోమయ్య అనే ఇద్దరు రైతులు ఉండేవారు. వాళ్ళవి పక్కపక్కనే ఉండే భూములు కావడంతో ఇద్దరూ ఎప్పుడూ ఒకే పంటను సాగు చేసేవారు. ఆ ఇద్దరూ ఆ ఏడు వరి పంటను వేశారు. పంట బాగా పండింది. కోతకు వచ్చింది. సోమయ్య, మునుపటి కంటే ఏడు పంట బాగా పండింది. మనం ఇక కోత పనులు మొదలు పెట్టడం మంచిది.
రామయ్య, మనం రైతులం, మనమెందుకు పనులు చేయాలి? కబురు పంపితే బోలెడు మంది కూలీలు వచ్చి పని చేస్తారుగా
అని కొంతమంది కూలీలకు కబురు పెట్టాడు సోమయ్య. వాళ్ళు మర్నాడు వస్తామని చెప్పారు. కాని వేరే పని తగిలేసరికి వాళ్ళు రాలేదు. రామయ్య అయితే మరొకరి కోసం ఎదురు చూడకుండా తన పొలంలో కోతల పనులను తన కుటుంబ సభ్యులతో కలిసి ప్రారంభించేశాడు. రాను రాను సోమయ్య పొలంలోని గింజల్ని పిట్టలు రాల్చేయడం మొదలుపెట్టాయి. మళ్లీ వెళ్లి తన బంధువులను రమ్మన్నాడు. వాళ్ళు రేపు వస్తామని అన్నారే గాని ఎవరి పనుల్లో వాళ్ళు మునిగిపోయారు. సోమయ్యకు సాయం చేయడానికి పొలానికి ఎవ్వరూ రాలేదు. గింజలన్నీ రాలిపోతున్నాయి. ఉన్నట్టుండి ఆకాశంలో మబ్బులు కమ్ముకున్నాయి. వర్షం వచ్చే సూచనలు కనిపించాయి. రామయ్య అయితే తన పంటనంతా శుభ్రం చేసుకుని మూటలు కట్టుకుని ధాన్యం బస్తాలను బండి మీద వేసుకుని ఇంటికి కూడా తీసుకెళ్లిపోయాడు. ఎదురు చూసి ఇక లాభం లేదనుకున్న సోమయ్య తన కుటుంబ సభ్యులతో కలిసి వరి పంటను కోయాలని నిర్ణయించుకుని పొలానికి చేరుకున్నాడు. అయితే అప్పటికే ఆలస్యమైపోయింది. జోరుగా వాన కురవడం ప్రారంభమైంది. పంట మొత్తం నేలరాలి పాడైపోయింది.
నేను వాళ్లను వీళ్లను బతిమాలను. హాయిగా నేను కూడా నా వాళ్లతో కలిసి రామయ్యలా ముందే పంటను కోసి ఉంటే నష్టం ఉండేది కాదు కదా.
అని ఆ ఏడాది బాగా పండినా తన చేజేతులా పోగొట్టుకున్న పంటను తలుచుకుని చాలా బాధపడ్డాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎవరి పని వారు చేసుకుంటే కష్టం నష్టం ఉండవు.
అద్దంలో జంతువులు. ఒక అడవిలో ఒక తుంటరి కోతి ఉండేది. అది ఎప్పుడూ చెట్టు మీద గెంతుతూ అడవంతా హాయిగా సంచరిస్తూ ఉండేది. అది అలా అడవిలో తిరుగుతుండగా దానికి ఒకనాడు ఒక పెద్ద అద్దం కనపడింది. అది ఆ అద్దాన్ని వింత వింతగా చూసింది. ఇలాంటిది ఇంతకు ముందెన్నడూ అడవిలో చూడలేదే, ఇది ఏమై ఉంటుంది అంటూ అటు ఇటు తిరిగి ఆ అద్దంలో తన ప్రతిబింబాన్ని చూసుకుని, నేనేంటి ఇలా ఉన్నాను అనుకుని బుర్రగోక్కుంది. వెంటనే ఆ కోతికి ఆ అద్దాన్ని ప్రదర్శనగా పెట్టి ఎంతో కొంత వసూలు చేయాలనే ఒక ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చిందే తడవుగా ఆ అద్దాన్ని ప్రదర్శనకు పెట్టింది.
ఒక్కో దాని దగ్గర ఒక్కో ఫలాన్ని వసూలు చేయసాగింది. మొదటిగా కాకి ఒకటి ఆ అద్దంలో తన ప్రతిబింబం చూసుకొని, అయ్యో, నేను చాలా నల్లగా ఉన్నాను. పావురం చూడు ఎంత తెల్లగా ఉంటుందో. నా రూపం చూస్తుంటే నాకే అసహ్యం వేస్తుంది అని గొణుక్కుంటూ ఎగిరిపోయింది. తరువాత ఏనుగు అద్దంలో తన ప్రతిబింబం చూసి,
నేను బాగా లావుగా ఉన్నాను. జింకలాగా సన్నగా ఉంటే ఎంత బాగుండేది.
అనుకుని బాధపడింది. ఆ అద్దంలో ఎలుగుబంటి తన ప్రతిబింబాన్ని చూసుకొని,
ఛీ ఛీ, నేను ఇంత కురూపినా? నా రూపం చూస్తుంటే నాకే అసహ్యం వేస్తుంది.
అని గొణుక్కుంటూ వెళ్ళిపోయింది. ఇలా ఒకదాని తర్వాత మరొకటి అన్ని జంతువులు వాటి ప్రతిబింబాలను అద్దంలో చూసుకుని, నేను ఇలా ఉంటే బాగుండేది, అలా ఉంటే బాగుండేది, నాకంటే అది బాగుంది అని ఈర్ష్యని ప్రదర్శించసాగాయి. చివరికి అద్దం విషయం ఆ నోటా ఈ నోటా విన్న మృగరాజు అక్కడికి వచ్చింది.
దీనిలో తమ ప్రతిబింబాలను చూసుకున్న వాళ్ళంతా అసంతృప్తి చెందడం తప్ప దీని వలన వాళ్లకు కలిగిన జ్ఞానము ఏమీ లేదు. అలాంటిది ఇక్కడ ఉండడం అనవసరం.
అని తన పంజా దెబ్బతో ఆ అద్దాన్ని ముక్కలు చేసింది సింహం. ఆ తర్వాత నుండి జంతువులన్నీ చింతలను విడిచిపెట్టి తమ తమ పనులలో నిమగ్నమయ్యాయి.
పిసినారి కనకయ్య నీతి కథ. అనగనగా ఒక ఊరిలో కనకయ్య అనే ఒక వ్యాపారస్తుడు ఉండేవాడు. అతనికి ఎంత ఐశ్వర్యం ఉన్నా వట్టి లోభి. తను తినేవాడు కాదు, ఒకరికి పెట్టేవాడు కాదు. అయినా ఊరిలేని వారు తమకు కష్టం వచ్చినప్పుడల్లా కొంచెమైనా సహాయం చేయకపోతాడా అని అతని వద్దకు వెళ్ళేవారు. తమ కష్ట నష్టాలు చెప్పుకొని సహాయాన్ని అర్థించేవారు. కానీ కనకయ్య వాళ్లకు ఏవేవో సాకులు చెప్పి పంపించేసేవాడు. తను ఎన్నిసార్లు చెప్పినా సహాయం కోరుతూ గ్రామస్తులు మళ్లీ మళ్లీ వస్తుండడంతో కనకయ్య చికాకు చెందేవాడు. దాని నుంచి తప్పించుకోవడానికి పొలాలన్నీ అమ్మేసి కూడబెట్టిన డబ్బుతో మొత్తం బంగారం కొన్నాడు. ఆ బంగారాన్నంతా మూటకట్టి ఊరికి దగ్గరలో ఉన్న ఓ చిట్టడవిలో ఎవ్వరికీ కనపడిన చోట ఒక మర్రి చెట్టు త్వరలో భద్రంగా దాచిపెట్టాడు. కనకయ్య రోజూ ఉదయమే లేచి అడవికి వెళ్ళేవాడు. చెట్టు త్వరలోంచి మూటను బయటకు తీసి అందులోని బంగారాన్నంతా చూసి తృప్తి చెందేవాడు. తర్వాత ఆనందంగా ఇంటికి తిరిగి వచ్చేవాడు. అలా కొన్నాళ్ళు గడిచిపోయాయి. కనకయ్య రోజు అడవికి వెళ్ళి వస్తుండడం ఓ దొంగ చూశాడు. ఓనాడు అతడిని అనుసరించి దూరంగా చెట్టు చాటున నిలబడిన దొంగ కనకయ్య మూట విప్పు చూసుకుని ఆనందపడడం గమనించాడు.
ఎవ్వరూ లేని సమయం చూసుకుని మళ్లీ అడవికి వచ్చిన దొంగ అచ్చం అలాగే ఉండే తను తెచ్చిన మూటను అక్కడ పెట్టి ఆ బంగారం మూటను పట్టుకుని పారిపోయాడు. మరునాడు ఉదయం మామూలుగా కనకయ్య అక్కడికి వచ్చి మూట విప్పి చూసుకుంటే అందులో బంగారానికి బదులు మసిబొగ్గులు కనిపించాయి. కనకయ్య గుండె బద్దలైనంత పనైంది. బంగారాన్నంతా ఎవరు ఎత్తుకుపోయారని దుఃఖం పొంగిపొర్లింది. నెత్తి నోరు బాదుకుంటూ వచ్చి ఊరికి మధ్యలో ఉన్న రచ్చబండ మీద కూర్చుని ఏడుస్తూ ఉన్నాడు. ఆ దారిని వెళ్తున్న ఆ ఊరి ఆసామి రంగయ్య కనకయ్యని చూశాడు. ఏమైంది కనకయ్య, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. కనకయ్య ఇక ఏదీ దాచుకోకుండా తను దాచిన బంగారం మాయం కావడం గురించి అంతా పోసుకొచ్చినట్లు వివరించాడు. అది విని రంగయ్య ఇలా అన్నాడు. చూడు కనకయ్య, ఆ బంగారం నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వు ఏమైనా అనుభవించావా? లేదు కదా. నువ్వు ఏనాడు అనుభవించి ఎరుగున ఆ ఐశ్వర్యం పోయిందని ఇప్పుడు బాధపడ్డం ఎందుకు? ఆ బంగారం నీ దగ్గర ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. పైగా ఆ ఐశ్వర్యాన్ని కాపాడుకోవడానికి అనేక అవస్థలు పడ్డావు. ఇప్పుడు అది పోయింది కనుక ఇక ప్రశాంతంగా ఉండు, హాయిగా నిద్రపో. కనకయ్య ఏడవడం మానేసి రంగయ్య చెప్పిన దాంట్లో నిజాన్ని గ్రహించి ఇంటివైపు నడక సాగించాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, అనుభవించలేని ఐశ్వర్యం ఉన్నదండగే. దేవత బంగారు గొడ్డలి కథ. ఒక ఊరిలో రామయ్య, సోమయ్య అనే ఇద్దరు మిత్రులు ఉండేవారు. రామయ్య చాలా నిజాయితీపరుడు కాగా సోమయ్య అత్యంత ఆశపరుడు. ఇద్దరు ఆ ఊరికి దగ్గరలో ఉన్న అడవులకు వెళ్లి కట్టెలు కొట్టుకొచ్చి వాటిని అమ్మి జీవనం సాగిస్తుండేవారు. అయితే ఒకరోజు సోమయ్య పట్నం వెళ్లే పని ఉందని చెప్పడంతో రామయ్య ఒక్కడే అడవికి వెళ్ళాడు. అతడు కట్టెలు కొడుతూ ఉండగా చేతిలోంచి గొడ్డలి ఒక్కసారిగా జారి పక్కనే ఉన్న నదిలో పడిపోయింది. తన జీవనాధారమైన గొడ్డలి పోయిందని అతడు నది ఒడ్డున కూర్చుని బోరున ఏడుస్తుంటాడు. ఇంతలో అతని దుఃఖాన్ని చూసి ఆ నదీ దేవత ప్రత్యక్షమై
ఏం జరిగింది?
అని అడిగింది. అయ్యో తల్లి, నా గొడ్డలి నీటిపాలైనది. నాకు ఉన్న ఒక్కగానొక్క జీవనాధారం పోయింది. ఇప్పుడు నేనేం చేయాలో దిక్కు తోచటం లేదు అంటూ రామయ్య వలవలా ఏడ్చాడు. అతని అమాయకత్వాన్ని చూసిన నదీ దేవత వెంటనే నదిలోంచి ఒక బంగారు గొడ్డలి తీసి
చూడు, ఈ గొడ్డలి నీదేనా?
అని అడిగింది. అది చూసి అతను తనది కాదని అంటాడు. దేవత ఈసారి వెండి గొడ్డలు తీసి చూపించింది.
ఖచ్చితంగా ఈ గొడ్డలి నీదే అనుకుంటా.
అదీ కాదంటాడు. దేవత మరలా ఇనుప గొడ్డలు తీసి చూపిస్తుంది.
పోనీ ఈ గొడ్డలి నీదా?
అవును తల్లి, ఆ గొడ్డలు నాదే అని దానిని సంతోషంతో తీసుకుంటాడు. నదీ దేవత రామయ్య నిజాయితీకి ఆశ్చర్యపోతుంది.
ఇంతవరకు అత్యాసపరులనే చూశాను, కానీ నీ వంటి నిజాయితీ పరులను చూడలేదు
అని అతడి గుణాన్ని మెచ్చుకుని ఇనుపు గొడ్డలితో పాటు బంగారు వెండి గొడ్డలను కూడా బహుమతిగా ఇస్తుంది. దాంతో ఆనాటి నుంచి రామయ్య ఎలాంటి లోటు లేకుండా సంతోషంగా జీవించసాగాడు. అది చూసి ఓర్వలేని సోమయ్య తన మిత్రుడి దగ్గర ఉన్న వెండి బంగారు గొడ్డల గురించి వాకబు చేశాడు. దాపరికం లేని రామయ్య నదీదేవత ప్రత్యక్షం కావడం దగ్గర నుంచి వెండి బంగారు గొడ్డలు ఇవ్వడం వరకు జరిగినదంతా చెప్తాడు. అది విని సోమయ్యలో దుర్బుద్ధి పుడుతుంది. మరుసటి ఉదయాన్నే రామయ్యకు చెప్పకుండా ఒక ఇనుప గొడ్డలను తీసుకుని అడవికి వెళ్లాడు సోమయ్య. కట్టెలు కొడుతున్నట్టు నటిస్తూ కావాలనే గొడ్డలిని నీటిలో పడేశాడు. నది ఒడ్డును కూర్చుని దొంగ ఏడుపు ఏడవడం మొదలుపెట్టాడు. నదీ దేవత ప్రత్యక్షం అయ్యి
ఏం జరిగింది
అని అడిగింది. తన గొడ్డలి పోయిన విషయం చెప్పి భోరుని విలిపించాడు. దేవత వెంటనే నీటిలో నుంచి బంగారు గొడ్డలి తీసి
చూడు, ఈ గొడ్డలి నీదేనా
అని అడిగింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా నాదే తల్లి, నాదే, ఆ గొడ్డలి నాదే అంటూ అత్యుత్సాహం ప్రదర్శిస్తూ అబద్ధం చెప్పాడు సోమయ్య. దేవతకు కోపం వచ్చి
నీ వంటి అత్యాసపరునికి ఎవరూ సాయం చేయరు.
అని బంగారు గొడ్డలితో సహా అదృశ్యమైపోయింది. బంగారం వెండి గొడ్డలు రాకపోగా తన జీవనాధారమైన ఇనుప గొడ్డలు కూడా పోవడంతో సోమయ్యకు బుద్ధి వచ్చింది. ఈ కథలో నీతి ఏమిటంటే, నిజము మేలు చేస్తే అబద్ధం ఆపద తెస్తుంది.